అందాల పోటీలకు మూడు వందల కోట్లు, పుష్కరాలకు ముప్పై ఐదు కోట్ల రేవంత్ ను నిలదీసిన బండి సంజయ్. సరస్వతి పుష్కరాల సందర్భంగా గోదావరి ప్రాణహిత అంతర్వాహినిగా సరస్వతి కలయికతో ప్రఖ్యాతిగాంచిన త్రివేణి సంగమంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ నేడు పుణ్య స్నానం చేశారు. అనంతరం ముక్తేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాల స్నానం చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున పుష్కర పండుగకు విడుదల చేసిన ముప్పై ఐదు కోట్ల రూపాయల ఏర్పాటుకు సరిపోతున్నాయా? యూపీ రాష్ట్రంలో కుంభమేళకు యాభై కోట్ల మందికి బీజేపీ ప్రభుత్వం సరిపడా నిధులు విడుదల చేసిన ఘనంగా నిర్వహించామన్నట్టు బండి సంజయ్ గారు అంటారు. సో ముప్పై ఐదు కోట్లు ఏడా సరిపోతాయి? ఈనాడు ఉన్నటువంటి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో జరిగేటటువంటి పన్నెండు సంవత్సరాలకు ఒకటి జరిగేటటువంటి పుష్కరాలకి సో ప్రజలకు ఏ విధమైనటువంటి వసతులు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది? సో అందాల పోటీలకైతే మూడు వందల కోట్లు పెట్టినారు, ఇది ఎక్కడ న్యాయం అన్నట్టు బండి సంజయ్ గారు ప్రశ్నిస్తారు. మనం కూడా ఆలోచించుకోవాలి, అక్కడ వసతులు ఎట్లున్నాయి, ప్రజలు అక్కడ ఎండలకి అదేవిధంగా వాటర్ లేక కొరతకి ఉన్నటువంటి బాత్రూమ్ ఫెసిలిటీస్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇట్లుందన్నమాట.